అందరికీ నమస్కారం. నేను మీ doctor Vindhya Gangadhar Varma, medical director, Shrimati Tulasi Ramaraju group of yoga and nature care hospitals, Davangere and Bengaluru. మీరందరూ ఇళ్లలో సేఫ్గా ఉన్నారని ఆశిస్తున్నాను. నేను ఈ వీడియో చేయడానికి కారణం, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఆల్మోస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ వ్యాక్సిన్ తీసుకోవచ్చని అనుమతినిచ్చింది. వ్యాక్సిన్కి తీస్ వ్యాక్సిన్ తీసుకోవడానికి వెళ్లే వాళ్ళు వ్యాక్సిన్కి ముందు, వ్యాక్సిన్ తీసుకునే రోజు మరియు వ్యాక్సిన్కి తర్వాత ఏమేం జాగ్రత్తలు పాటించాలో, ఏమేం విషయాలు దృష్టిలో పెట్టుకోవాలో తెలియపరచడానికి ఈ వీడియో చేస్తున్నాను. మొదటిగా వ్యాక్సిన్ తీసుకోవడానికి ముందు వ్యాక్సిన్ తీసుకోవడానికి ముందే మీరు ఆరోగ్య సేతు యాప్లో కానీ లేదంటే కోవిన్ వెబ్సైట్లో మీ డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టుకుని రిజిస్టర్ చేసుకోండి. అది మొదటిది. రెండవది, స్టీరాయిడ్స్ అనేవి వాడుతూ ఉంటే మీ డాక్టర్ని సంప్రదించి వ్యాక్సిన్కి ముందు అండ్ వ్యాక్సిన్ తీసుకున్న ఇమీడియట్లీ తర్వాత స్టీరాయిడ్స్ అనేవి వాడద్దు. ఎందుకంటే స్టీరాయిడ్స్ మన వ్యాక్సిన్ ఎఫెక్టివ్నెస్ని ఎంతగానో తగ్గిస్తుంది. సో స్టీరాయిడ్స్ అనేవి వాడద్దు. మూడోది నిద్ర. నిద్ర అనేది అందరికీ ప్రతిరోజు ఎంతో అవసరమైనదే అయినా వ్యాక్సిన్ తీసుకోవడానికి ముందు మినిమం ఆరు గంటలు మంచి నిద్ర ఉండాలని మేము సజెస్ట్ చేస్తాము. నాలుగవది ఆల్కహాల్ అంటే మద్యపానం మరియు స్మోకింగ్ అంటే ధూమపానం జోలికి వెళ్ళనే వద్దు. ఇప్పుడు రెండోది వ్యాక్సిన్ తీసుకునే రోజు. వ్యాక్సిన్ తీసుకునే రోజు దయచేసి పెయిన్ కిల్లర్స్ ఏమి వాడొద్దు. మీరు తీసుకునే పెయిన్ కిల్లర్స్ వ్యాక్సిన్ ఎఫెక్టివ్నెస్ ని తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి. రెండోది బాగా నీళ్లు తాగండి. మనం ఎప్పుడైతే డీహైడ్రేట్, సరిగా నీళ్లు తాగకుండా మన ఒంట్లో నీటి స్థాయిలు తగ్గి డీహైడ్రేటెడ్ స్టేట్ లో కనుక ఉంటే వ్యాక్సిన్ తీసుకున్న రోజు దానివల్ల వచ్చే మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు మనకి డీహైడ్రేషన్ వల్ల వచ్చే డిజినెస్ కానీ, కాన్స్టిపేషన్, మలబద్ధకం కానీ కూడా తోడై మనకి ఇంకా డిస్కంఫర్ట్ అనిపించ అనిపిస్తుంది. అండ్ వ్యాక్సిన్ తీసుకునడానికి వెళ్ళినప్పుడు దయచేసి కొంచెం లూజ్ బట్టలు వేసుకోండి, సో that మీరు ఏ ఏరియాకి వ్యాక్సిన్ తీసుకుంటారో దానికి ఈజీగా వ్యాక్సిన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ మీరు కానీ రైట్ హ్యాండర్స్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి వ్యాక్సిన్ తీసుకోండి, అండ్ లెఫ్ట్ హ్యాండర్స్ అయితే రైట్ భుజానికి వ్యాక్సిన్ తీసుకోండి. మూడోది, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత దయచేసి ఆల్కహాల్ జోలికి వెళ్ళొద్దు, అంటే మద్యపానం అది చేయొద్దు. అండ్ రెండోది, pain killers, mild pain killers తీసుకోవచ్చు, కానీ వ్యాక్సిన్ తీసుకునే ఏరియాలో మీకు గనక నొప్పి ఇవన్నీ ఉంటే దాని మీద కొంచెం ఐస్ అప్లికేషన్ ఐస్ అప్లికేషన్ అది పెట్టుకుని మీరు మీ పెయిన్ని తగ్గించుకోవడానికి ట్రై చేయొచ్చు. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం, వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళందరికీ కోవిడ్ రాకూడదు, కోవిడ్ బారిన పడకూడదు అని ఎలాంటి రూల్స్ లేవండి. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా రావచ్చు. ఏమి వ్యాక్సిన్ తీసుకోకుండా ఉన్నా దాని బారిన పడకుండా మనం ఎంతో హెల్దీగా దాన్ని గట్టెక్కగలం. సో దయచేసి ఈ ఈ టెస్టింగ్ టైం ఇది మనకి. ఈ టెస్టింగ్ టైంలో మనందరం మన సమయాన్ని తెలివిగా మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి వెచ్చిద్దాం. దాంట్లో మన హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇన్వెస్ట్.